తొలికాలంలో దేవతలకు దానవులకు జరిగిన మహాదారుణ యుద్ధాలలో ఉభయపక్షాల అనేక మంది చనిపోయేవారు. అయితే దానవులకు గురువైన శుక్రాచార్యుడికి mruthasanjivani vidya తెలియడం వల్ల ఆయన చనిపోయిన రాక్షసులను తిరిగి బ్రతికించేవాడు. ఈ విద్య దేవతలకు రాదు. దేవతలకు గురువైన బృహస్పతికి కచుడు అనే కొడుకు ఉండేవాడు. అతను చాలా తెలివైనవాడు. శుక్రాచార్యుడి వద్ద mruthasanjivani vidya నేర్చుకుని రమ్మని దేవతలు కచుణ్ణి శుక్రాచార్యుని వద్దకు పంపించారు. తన కొత్త శిష్యుడైన కచుడి శుశ్రూషలకు శుక్రాచార్యుడు పొంగిపోయాడు. ఆయన కూతురు దేవయాని కచుడితో గాఢ స్నేహం చేసింది. కచుడిపైన శుక్రుడికి దేవయానికి గల గాఢమైన అనురాగం చూసి దానవులు ఈర్ష్య చెంది అతను mruthasanjivani vidya కోసం వచ్చినట్టు శంకించి అతన్ని చంపడానికి ఆలోచన చేశారు. ఒకనాడు బీడులో కచుడు తన గురువుగారి పశువులను మేపుతూ ఉండగా దానవులు అకస్మాత్తుగా అతనిపైన దాడి చేసి చంపేశారు. అయితే ఈ విషయం త్వరలోనే దేవయానికి తెలియవచ్చింది. తన ప్రియుణ్ణి తిరిగి బతికించమని దేవయాని తన తండ్రిని కోరింది. శుక్రుడు అందుకు ఒప్పుకొని తన విద్యతో కచుణ్ణి తిరిగి బతికించాడు. దానవులు మరొకసారి కుట్ర చేశారు. ఈసారి వాళ్ళు కచుణ్ణి కాల్చి బూడిద చేసి ఆ బూడిదను మద్యంలో కలిపేశారు. తరువాత వాళ్ళు ఆ మద్యాన్ని తమ గురువైన శుక్రుడికి తాగడానికి ఇచ్చి కచుడు మళ్ళీ బతికి రాకుండా జాగ్రత్త పడ్డారు. శుక్రుడు తెలియక ఆ మద్యాన్ని తాగాడు. దానవులు వెళ్ళిపోయాక దేవయాని పరిగెత్తుకుంటూ వచ్చి దానవులు చేసిన మోసం తండ్రికి చెప్పింది. తాను చావకుండా కచుడు బతికి బయటపడలేడని గ్రహించాడు శుక్రుడు. ఏమంటే కచుడు బతికినా తన పొట్టలోనే ఉంటాడు. అందుచేత శుక్రుడు తన పొట్టలో ఉన్న కచుణ్ణి తన విద్యతో బతికించి అతడికి మృత సంజీవిని మంత్రం ఉపదేశించాడు. కచుడు శుక్రుడి పొట్ట చీల్చుకుని తన సహజ రూపంతో బయటికి వచ్చాడు. తనకిప్పుడు mruthasanjivani మంత్రం వచ్చును కనుక కచుడు దాని సహాయంతో శుక్రుణ్ణి బతికించాడు. ఈ విధంగా కచుడు తాను కోరిన విద్యను సాధించినవాడైనాడు. కచుడు ఇప్పుడు దేవతల వద్దకు తిరిగి పోవలసి ఉన్నది. దేవయాని అతన్ని గాఢంగా ప్రేమించి అతన్ని పెళ్లాడదామనుకున్నది. కానీ గురువు కుమార్తె చెల్లెలితో సమానం కావటం చేత వారికి వివాహం పొసగలేదు. Thank you for watching.